gossip masthi Jagadhatri రేపటి ప్రోమో అయితే ఈరోజే ముందుగా మీకోసం. ఇంకా నిసి యువరాజ్ అయితే డబ్బుని అయితే దొంగతనంగా తీసుకువెళ్ళడానికి ఇంట్లో నుంచి ఎలా అయినా తీసుకువెళ్ళాలనేసి పన్నాగం అయితే పెట్టుకుంటారు. ఇంకా అప్పుడే జగద్ధాత్రి అయితే వీళ్ళని చూసి, నిషి ఆగండి, అసలు ఆ బ్యాగ్లో ఏముంది అనేసి అడగగా, ఇంకా హే నీకెందుకు చెప్పాలి అనేసి వెళ్ళిపోతుండగా, ఇంకా జగద్ధాత్రి అయితే వెళ్ళి నిషి బ్యాగ్ ఇయ్యు అనేసి లాక్కోవడంతో ఇంకా బ్యాగ్ అయితే కింద పడుతుంది. ఆ బ్యాగ్లో ఉన్న డబ్బులన్నీ కింద పడడంతో అందరూ ఇంకా ఒక్కసారిగా చూసి షాక్కి గురవుతారు. ఇంకా యువరాజ్ నిషిలైతే అయ్యో అడ్డంగా దొరికిపోయామే అనేసి మనసులో అయితే అనుకుంటారు. ఇంకా యువరాజ్ ఇంత డబ్బు ఎక్కడిది నీకు అని కౌశికి అడగగా, ఇది మా బిజినెస్ కోసం మేము బయట నుంచి అప్పు చేసుకున్న డబ్బు, మీరు ఎలా అయినా ఇవ్వట్లే కదా, అందుకని మేము సొంతంగా అప్పు చేసుకొని బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నామని చెప్పగా, ఇంకా కౌశికి అయితే ఆశ్చర్యంతో చూస్తుంది. ఇంతలోనే ఇంకా మార్వాడి షాప్ వాడైతే వస్తారు. వచ్చి రాగానే, ఏ మీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, గిల్ట్ నగలు ఇచ్చి నా దగ్గర డబ్బులు అయితే మీరు నొక్కేశారు, ఇంకా నా డబ్బు నాకు తిరిగి ఇచ్చేసేయండి అనడంతో ఇంకా నిషి యువరాజులు అయితే ఒక్కసారిగా షాక్కి గురయ్యి ఆందోళనతో ఏం చేయాలో తెలియక చెమటలు అయితే తుడుచుకుంటారు. ఇంకా నిషి అయితే అప్పటికి దబాయించాలని చూస్తుంది. ఏ ఎవరింటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు, ఎవరు నువ్వు అసలు, ఇక్కడికి వచ్చి నగలు అది అంటున్నావు అనేసి అనగా, ఇంకా వెంటనే కౌశికి అయితే ఇంకా ఆపు నిసి, నీ బండారం బయట పడింది, ఇంకా నటించాలని చూడకు అనేసి అయితే అంటుంది. ఇంకా ప్రోమోని ఈ రేంజ్లో ఉంటే ఇంకా రేపటి ఎపిసోడ్ ఏ రేంజ్లో ఉండబోతుందో మీ ఊహకే వదిలేస్తున్నాను.